ഇല്ല നോ നോ ഏയ് പ്ലീസ് യൂല്ലല്ല നോ നോ കോട്ടി

ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఆరాధీయటమేనా నీ పని అవును బ్రదర్ ఎటు రావు కదా ఏమిటి నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటూ ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త విధానా అంత క్యూరియాసిటీ లాలా శిష్య దగ్గరికి చెప్తాను చూడరా లవ్ చేయటానికి కాదు ఉత్తరాలు రాయించుకోటానికి కానీ పెట్టి పుట్టాలరా పిల్లే ఉన్నా కూతుర పోనీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు అదే రా లవ్ స్టోరీ స్టార్టింగ్ రావయ బాబు నమస్కారం అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి కదా అవునండి నీకు తెలుసో తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు మా అమ్మగారు నాకంతా చెప్పారు కాకపోతే ఇందులో చిన్న తిరకాసు ఉందయ్యా ఏమిటండి అది మిలిటరీ వాళ్ళంటే వాళ్ళేదో రాళ్ళని ప్రేమలో పెళ్ళులు ఏవి తెలియవని మా అమ్మ అభిప్రాయం ఓ ఐఎమ్ సారీ చిన్న సెటప్ చేయగలిగితే ఇట్స్ ఆల్ రైట్ మీరు చెప్పారుగా ఇక నాకు వదిలేయండి ఇప్పుడు మీ అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంది అది అక్కడ సారీ అండి అవునండి ఇది ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ అండి మా మరదలు ఇక్కడే కూర్చుంటారు అందండి అఫ్ కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బతికినట్టుంది సారీ అండి రియల్లీ ఐఎమ్ వెరీ సారీ కూర్చోండి మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్ కొంచెం ఎక్కువగా ఉంది బాబు

నిరాశతో ఆత్మహత్య చేసుకోబోతానని తొందరపడ్డారు ఆ మెసల్ మీ ఇంటికి అపాయింట్‌మెంట్ చేసుకో బయారో ని మరదలు నేనే పోయిందండి నేనే మా మీరు ఇతకే చాలా బాగుంది వస్తానండి నమస్కారం నమస్కారం కొంటరిగా ఆడు చూస్తే ఇలాగనే పరివర్తించరా మరీ బాగుంది గురు ఆ తర్వాత ఏమైంది గురు

మరి ఎవరిని ముట్టుకుంటాను చెప్పండి అంటే అదే జనరల్ గా నాది రామచంద్రు టైప్ రామచంద్ర ముట్టుకి ఓకే బాణ ఓకే మాట ఓకే భాగ్య ఓ సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చేయేసి ముట్టుకున్నది మిమ్మల్నే నండి మిస్టర్ ఆ మీరే